ఫిబ్రవరి 20న చిరంజీవి సురేఖ గార్ల 45th wedding anniversary Dubai వెళ్లే ఫ్లైట్లో క్లోజ్ ఫ్రెండ్స్తో జరుపుకున్నారన్న సంగతి తెలిసిందే. చిరంజీవి గారి తల్లి అంజనమ్మ గారికి హెల్త్ బాగాలేదని, అస్వస్థతకు గురి అయ్యారు అని, చిరంజీవి సురేఖ గారు దుబాయ్ ట్రిప్లో ఉండడం వలన పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ వచ్చారు అని వస్తున్న వార్తలలో వాస్తవం లేదంటూ చిరంజీవి గారు తన తల్లి అంజనమ్మ గారి ఆరోగ్యం పైన సంచలన ట్వీట్ చేశారు. 2 రోజులుగా తన తల్లి అంజనమ్మ గారు కొంత అస్వస్థతకు గురి అయ్యారు అని, కానీ ఇప్పుడు ఆమె కోలుకున్నారు, సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నారు అని, నా తల్లి ఆరోగ్యం పైన తప్పుడు కథనాలు ప్రచారం చేయొద్దు అంటూ తన తల్లి అంజనమ్మ ఆరోగ్యం గురించి ఊహాగానాలతో కూడిన కథనాలు ప్రచురించవద్దు అని మీడియాను అభ్యర్థిస్తున్నాను అంటూ చిరంజీవి గారు తన తల్లి ఆరోగ్యం పైన ఎమోషనల్ ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. ఆ ట్వీట్ చూసిన వారి అభిమానులు "Don't worry, get well soon అమ్మా" అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీరు ఆ ట్వీట్ని చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.